ఏం చెప్పారు?
90 చెప్తాం.
80 నుంచి 90 వేలు చెప్పారు. ఈ రెండిట్లోనే ఏ రేట్ అని అడగవచ్చు. ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవి?
గుడికెళ్ళి నుండి.
గుడికెళ్ళ నుంచి వచ్చినాయి. ఓకే, ఎన్ని రోజులు అయ్యండి దగ్గర ఉండి బట్టి?
ఓ మొదటి సంవత్సరం.
ఓకే, సంవత్సరం పాటు ఉన్నటువంటి రైతు సోదరులు. మరి రెండు రెండు వైపులు వెళ్తాయి. ఓకే, ఎంత చెప్పారన్నారు?
90.
90,000 చెప్పారు. నెంబర్ ఎప్పుడా? 7569698688. ఓకే ఓకే, ఉన్న పర్లేదు. రైతు సోదరు అంటే ఎవరికైనా కావాలంటే నేరుగా ఎవరికైనా రైతు కావాలంటే మాట్లాడుకోవచ్చు. ఆయనతో పాటు ఉన్నటువంటివి ఇవి పశువులు కూడా. దోళ్ళు ఓర్ని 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 ఓర్ని. ఏం చెప్తు ఏం చెప్తు?
60.
ఉన్నిలా ఎంతనేమి బయట ఎంతనా ఉన్న ఎంత మాట్లాడు ఫస్ట్. 60,000 చెప్తివే. ఓకే, చూడు చూడు, 60,000 చెప్పినావా? గెలం ఎటువైపు పోతావు ఇవి?
రెండు పక్కలు పోతాయి.
రెండు పక్కలు పోతాయి. నేను మోస్తావా?
ఎట్లా మోస్తావు? దూళ్ళు పని పాపం.
మరి రెండు పక్కలు పోతావు అంటివి కదా.
రెండు పక్కలు పోతావు మరి.
అంతే. Okay okay right. తే నెంబర్ చెప్ప.
నంబర్
మరి దుడ్లు ఇంత పొడుగు చెప్తే నీ నెంబర్ చెప్పు నీకు రాదా?
నాకు చెప్పు నీకు రాదా శివప్ప.
చూడు ఎట్ట చేయాలి అంటే నిన్ను?
మరి దాన్ని ఎందుకు కొట్టుకుంటే
లేదంట, అదే నేనంటే. ఆల్రెడీ తీసినాను కదా. రైట్. ఏం చెప్పారండి? ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి నుంచి వచ్చారు. నెంబర్ రేపు కోసిగాయి. ఓకే, కోసిగాయి గారు తెలిసిందే కదా. మరి మంచి వ్యాపారం చేయగల సమర్థం గలవారు. ఎవరికైనా ఎంత ఎంత చెప్పండి? 1.20. ఇంకా పారి, ఇంకా నోడ్రి, ఇంకా పారి, ఇంకా పారి జరు. అయ్యి చూడరా, అదే బుస్ అంటదిలే. ఎంత? 1.10. వాడు అట్లే వెనకపోతాడు, వెనకపోతున్నాడు. 1.15. అబ్బా, 1.15. ఏ ఊరు నీదే? రైచూరు పక్కల అన్నారమో. ఎంత రేటు? నీ పేరేమే? ఏమి లోన్ పోతావు ఎద్దులు తన్నవా? అవునా, ఓకే. ఎన్ని రోజులు ఆయన మీ దగ్గర ఉండి బట్టివి? సంవత్సరం. నెంబర్ చెప్పండి. చెప్పండి.
లేదప్పుడు నంబర్ నాకు చెప్పు. 34 నంబర్ అంటే
<laughs>
నా నంబర్ చెప్పు, తింటాను.
చెప్పు. పిల్లను కొట్టేమ్మ అక్కడ పేరు ఉంటుంది.
చెప్పు నా నంబర్ చెప్పు.
నీ నంబర్ నాకేమో 63.
ఓకే 63.
ఏ
అబ్బా అవు కదా, అందరు ఈడే ఉండరు మేధావులంతా.
63.
63 అవ్వప్ప.
ఏమా
తర్వాత ఎవరప్ప?
0 56
0 చూడే వెనకనే 56.
56
56 మీద సరిపే.
మరి 566
566
బాగు బాగు
34 55 55.
34 అయిపోయినా? కరెక్ట్ పదే కదా చెప్పింది. కోసిగా గారు మీరు ఏమైనా మీ పసలు వేసుకొచ్చారండి?
మావు కాదు, ఇంత మేలేతులో మనవి
వేసుకొచ్చాను.
బాగుంది. ఏం చెప్పినారు?
ఇవే 1.25 చెప్తున్నాను.
1,20,000 ఉంది పత్రి, 1,20,000.
ఇంటికాడ ఏడు కార్డులు, ఏడు కార్డులు, ఏడు కార్డులే,
గత పోయిన రోజుల్లో నా టాప్ రేట్ మరి ఎంతకి ఇచ్చారండి ఒక్క ఎద్దునే?
అదా అది 1.50 70 చెప్పు.
ఏడు కార్డులే ఉండవు.
1.50 అక్కడ దాకా ఇచ్చారు. మరి ఇవి కూడా సామర్థ్యం గల ఎద్దులేనా? ఓకే, మంచి సైజ్ ఎద్దులు ఎవరికైనా కావాలంటే నేను మాట్లాడు.
ఎద్దులు ఏడన్నా కట్టుకున్నా భరోసా ఫుల్ గ్యారెంటీ.
ఓకే, ఈ జత గురించి అయినేమి, ఈ జత గురించి కానీ ఏ ఓకే, మంచి భరోసాగా చూశారు కదా ఎంత సాధు ఎద్దులు అబ్బాయి పట్టుకున్నాడు.
ఈ జత కానీ రెండు జతలు అంతే ఫుల్ గ్యారెంటీ. అదే
నేరుగా అబ్బాయి దగ్గర మాట్లాడచ్చు. ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన నెంబర్ ఆయన పేరు ఏంటండి?
హనుమంతుడు
హనుమంత్ గారి నెంబర్. ఓకే
కోసుకి
అమ్మా, ఇవి కూడా బాగున్నాయి, మంచి సైజ్ ఎద్దులే ఇవి కూడా. ఇవి కరెక్ట్ నా తల కంటే కొంచెం అంటే దీన్ని 60 చెప్పుకోవచ్చు ఈజీగా. ఇది లేదు 58 సైజు ఉందండి ఎద్దు. యమ్నూరు ఛానల్, శివ ఛానల్ బాగా మస్తుంది ఎద్దులు అయితే, బాగా లావు లావు అని చెప్పుకోవచ్చు. ధర చూద్దాం ఏం రేట్ చెప్పారు అన్నగారు, మరి ఎన్ని రోజులైందో సంసారం. ఏం చెప్పినారండి? 1,60,000 ఉంది, 63, 1,60,000. ఎక్కడి నుంచి వచ్చారండి?
Medikonda.
Medikonda నుంచి వచ్చారు.
తెలంగాణ ఎవరు
నెంబర్ చెప్పండి. నెంబర్ 88
88 511
ఏడా
511
0966 66.
ఈడికి వచ్చినాను.
0966. Okay.
అవు రా రా.